సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమి ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ల్యాండ్ కన్వర్షన్కి ఫీజు ఉంటుందండి. అంటే నాలా ఏదో అంటున్నారు మీరు, nala conversion అది తీసేశారండి.
nala conversion.
నిజంగా నేను కూడా చాలా బాధపడే ఉన్నాను. నాకు ఐదు ఎకరాలు ఉంటే ఆ ఐదు ఎకరాలు కన్వర్షన్కి తహసీల్దార్కి వెళ్ళాను, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాను, ఆ ఫైలు అంటే ఎంత టైము, అంత టెన్షను. మళ్ళీ అది ఏమవుతుంది, గజల్లోకి మారిపోతుందండి. గజల్లోకి మారిపోతే రేటు రిజిస్ట్రేషన్కి ఎక్కువైపోతుంది.
అవును,
రకరకాల ఇబ్బందులు అండి అవన్నీ కూడా. దాన్ని తీసేశారండి. దానివల్ల రియల్ ఎస్టేట్ ఎలా ఉండిపోతుంది అంటారు?
రియల్ ఎస్టేట్ ఎప్పుడు పెరుగుతుంది? మీరు ఈ క్వశ్చన్ అడిగితే నేను real estate is always rocking.
అయితే రీ ఇప్పుడు ఈ అంటే ఈ నాలా కన్వర్షన్ తీసేశారు కాబట్టి
డెఫినెట్గా అడ్వాంటేజెస్ పాయింట్ అండి. ఎందుకంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ గత పది సంవత్సరాలుగా ఇప్పుడు హైదరాబాద్లో ఎలాగుందో తెలుసు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా ల్యాండ్ ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ కూడా ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చేస్తారంటే స్టేట్ గవర్నమెంట్కి ఏం కావాలి, ఏపీకి డబ్బులు కావాలి, ఫండ్స్ కావాలంటే దానికి అనేకమైన మార్గాలు ఉన్నాయి. అన్నిటికంటే ఒకప్పుడు మనం చూసుకుంటే అగ్రికల్చర్ మీద బతికేవాళ్ళు నైంటీ ఫైవ్ పర్సెంట్ పబ్లిక్. మనం మనం చిన్నప్పుడు ఒక యాభై అరవై సంవత్సరాలు పోతే, కానీ తర్వాత ఏమైంది, అగ్రికల్చర్ స్లోగా ఫార్మా, మెడికల్ వచ్చాయి, కొద్దిగా ఆదాయం మారింది. తర్వాత ఏమైంది, కంప్యూటర్స్ వచ్చాయి, దాని తర్వాత IT వచ్చింది, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్స్, IT. ఇప్పుడు లేటెస్ట్ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇవన్నిటికీ మించిపోయింది రియల్ ఎస్టేట్. ప్రతి ఒక్కరి చూపు కూడా ఎన్ఆర్ఐస్ కానీ యావత్ ప్రపంచం కూడా హైదరాబాద్ని నెక్స్ట్ అమరావతిని గ్లోబల్ రియల్ ఎస్టేట్ డెస్టినీగా చూస్తున్నారు.
Global real estate destination
real estate destiny అంటే పెట్టుబడి పెట్టుకోవడానికి సరైన ప్లేస్ ఏంటంటే అక్కడ మన హైదరాబాదు, ఏపీకి వస్తే అమరావతి, విజయవాడ, గుంటూరు వస్తారు.
అంటే జిఆర్డి అండి, global real estate destination, G R D.
G G R D okay.
బాగుందండి.
సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు వీళ్ళకి డబ్బులు కావాలి, సర్వైవ్ అవ్వాలి కదా. ఫస్ట్ ఇప్పుడు దాల్ రొట్టి ఉంటే మనం బతుకుతాం, దాల్ రొట్టి లేకుండా మనకి మటన్ బిర్యానీ లేకపోతే బిర్యానీ కావాలంటే కాదు కదా. So first we to see basic. Chandrababu Naidu పరిస్థితి అంటే మన హైదరాబాద్ కొద్దిగా బెటరు, కొద్దిగా బెటరు. సో యునైటెడ్ ఏపీని కూడా ఆయన చాలా డెవలప్ చేశారు. మన నైన్టీన్ నైంటీలో నాకు ఐడియా ఉంటే అప్పటి నుండి ట్వంటీ ట్వంటీ విజన్ అప్పుడే మాట్లాడారు ఆయన. మాట్లాడుతూ దానికి అనుకూలంగా సైబరాబాద్ ఆయన పేరు మీద రిజిస్టర్ అయిపోయింది, సికింద్రాబాద్, హైదరాబాద్, సైబరాబాద్. సో యునైటెడ్ ఏపీని ఎలా డెవలప్ చేశారు, జి ఎయిర్పోర్ట్ కానీ లేకపోతే ఇప్పుడు గచ్చిబౌలి కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ ఇవన్నీ కూడా మెయిన్ రీజన్ అక్కడ డెవలప్మెంట్ అయ్యింది. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఫండ్స్ లేవు. సో నారాయణ గారు చాలా అగ్రెసివ్గా మున్సిపల్ డిపార్ట్మెంట్ బాగా డెవలప్ చేస్తున్నారు. ఆయన ఏమంటే next two and half three ఇయర్స్లో ఫేజ్ వన్ రెడీ అవుతుంది అమరావతి అంటున్నారు. చూద్దాం, మూడు సంవత్సరాలు అయితే నాలుగైదు సంవత్సరాలు అయినా అయినా మనకు లాభమే. సో ఈ నాలా కన్వర్షన్ అనేది కొద్ది అమౌంట్ తగ్గుతుంది. మీకు బంపర్ ఆఫర్ ఇచ్చారు నాలా.
ఉమ్.
ఇప్పుడు ప్రతిదానికి గవర్నమెంట్ పర్మి ఇల్లు కట్టాలన్న రేటు, ఎల్ఆర్ఎస్ ఎందుకు రెగ్యులరైజ్ చేసుకుని ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్, మీరు గ్రామ పంచాయత్ లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే ఫామ్ ప్లాట్స్కి you cannot construct. Farm plot ఏంటి మనం
ఇప్పుడు ల్యాండ్ కన్వర్షన్ నూట ఇరవై కోట్లు ఎంత వస్తుందటండి, అది ఎంత స్మాల్ అమౌంట్ అది.
ఇవాళ స్మాల్ అమౌంట్ ఉంటుంది, రేపు పొద్దుట ఇప్పుడు ఏ ఇప్పుడు నూట ఇరవై కోట్లు పబ్లిక్ మిగిలిందంటే మనిషికి లక్ష మిగిలినా మిగిలినట్టే కదా.
ఉమ్.
లక్ష రూపాయలు ఎవరైనా మీకు ఇస్తారా మీరండి?
అంటే దాని బదులు ఇంకొక రకంగా వస్తారండి, అర్బన్ దాంట్లో డెవలప్ దానికి ఏదో ఛార్జెస్ పెడతన్నారు.
అంటే ఎప్పుడైతే కన్వర్షన్ చేశారో వాళ్ళు కన్స్ట్రక్షన్ రైట్స్ వస్తాయి కదా.
అవునండి.
ఫామ్ ప్లాట్ అనుకుంటే టెన్ పర్సెంట్ కట్టాలి, టెన్ పర్సెంట్ ఫార్మింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎన్ కన్వర్షన్ ఎందుకు కూలగొట్టారు? ఎన్ కన్వర్షన్ పర్మిషన్ ఉంది, మీకు అందరు తెలుసో లేదో.
ఉమ్.
ఎన్ కన్వర్షన్ పర్మిషన్ ఎందుకు కూలగొట్టారు మరి?
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకు ఉన్నది అగ్రికల్చర్ ఫార్మింగ్ పర్మిషన్ ఉంది, కమర్షియల్ పర్మిషన్ లేదు, అందుకని కూలగొట్టారు. అట్లా చాలా మొన్న ఏవి రంగనాథ్ గారితో కలిసి కూడా ఒక మీటింగ్ అయింది, ఆయన కూడా క్లియర్ చెప్పారు ఉద్దేశం ఏంటి, ఎందుకు కూలగొడుతుంది.
ఉమ్.
మన రాష్ట్రాన్ని మిగతా కొన్ని రాష్ట్రాలు ఆల్రెడీ ఫాలో అవుతున్నాయి. సో ఓవరాల్గా nala conversion is a slight relief to the buyers and investors.
um.
So బయర్స్కి ఇన్వెస్టర్స్కి ఏమవుతుందంటే నాలా కన్వర్షన్ ఎక్కడంటే మీరు కొనుక్కోగానే ఆటోమేటిక్గా ఎంప్లాయీస్ అయిపోతుంది, మ్యాథమెటిక్స్ ఎంప్లాయీస్ అండ్ ఎంప్లాయిడ్ ఉన్నట్టు. ఆ నాలా కన్వర్షన్ పెద్ద బెనిఫిట్ కాకపోయినా రేపు ఎందుకంటే కాస్ట్ మీద డిపెండ్ అవుతుంది.
ఉమ్.
ఇప్పుడు కాస్ట్ తక్కువ ఉంది, కన్వర్షన్ బదులు కాస్ట్ ఇప్పుడు యాభై వేలు బదులు లక్ష యాభై వేలు అయింది అనుకో, మళ్ళా మనకు మూడు నాలుగు లక్షలు ఉంది, ఆ నాలుగు లక్షలు ఆ పర్సంటేజ్ పెరుగుతుంది కదా.
ఉమ్.
ఇప్పుడంటే మీకు తక్కువ అనిపిస్తుంది, నూట ఇరవై కోట్లు నూట యాభై కోట్లు అంత, బట్ తర్వాత అదే మూడు వందల కోట్లు అవుతుంది, అదే ఆరు వందల కోట్లు అవుతుంది. ఇప్పుడు మనిషికి లక్ష బదులు రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు అవుతుంది.
ఉమ్.
సో ప్రస్తుత కాలంలో మూడు నాలుగు లక్షలు తగ్గడం అనేది it is a great offer.
um.
ఇలా ముందు ముందు కూడా చాలా ఆఫర్స్ ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడు అప్రూవల్స్ కూడా త్రీ డీ అప్రూవల్స్ ఇస్తున్నారు ఏపీలో. అంటే మనం అప్లై చేసుకొని వాడిని ఫాలోఅప్ చేసి ఈయన ఫాలోఅప్ చేసి డబ్బులు కట్టి బాధపడి కంటే ఫాస్ట్ ఇన్స్టెంట్ చేశారు, ఇన్స్టెంట్ మ్యాగీ లాగా ఇన్స్టెంట్ చేశారు.
ఉమ్.
సో ఇలాంటి స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
ఎందుకంటే రెవెన్యూ రావాలి స్టేట్కి, రెవెన్యూ రావాల్సిన దాంట్లో ఒక అత్యధికమైన తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు వచ్చేది ఏంటి? Real estate. So Chandrababu Naidu మొదటి నుండి కూడా రియల్ ఎస్టేట్ ఫోకస్.
ఉమ్.
ఇప్పుడు అప్పట్లో మురళీమోహన్ గారు ఇవన్నీ చూసుకుంటే శోభన్ బాబు గారు చాలామంది ఉన్నారు.
ఉమ్.
సో వాళ్ళందరూ రియల్ ఎస్టేట్ కొన్ని లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించారు. ఎలా సంపాదించారు? They know Land అనేది భూమి మీద కరెక్ట్ టైటిల్ క్లియర్ పెట్టి కొనుక్కునేవాడికి ఎప్పుడు కూడా మోసపోలేదు.
um. ఓకే.
ఎవరైతే పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ ఉందో వాళ్ళు మోసపోయారు. సో ఈ రే నాలా కన్వర్షన్ ఛార్జెస్ ఎంత అనేది వాటికి ఒక ఒక ఊపిరి పీల్చుకునే దానికి ఒక ఇది వచ్చింది కస్టమర్కి.
అవునండి.
సో దాన్ని దాన్ని అడ్వాంటేజ్ తీసుకుంటారు స్టేట్, రెవెన్యూ కొద్దిగా వస్తుంది. కొన్ని పనులు అయితే అవుతాయి కదా
అవునండి. ఇది మనకి రియల్ ఎస్టేట్ పెరగడానికి అవకాశం ఉంది.
డెఫినెట్గా.
డిఫరెంట్.
ఎందుకంటే ఇప్పుడు ఏం తగ్గినా తగ్గినట్టే.
అంతే అండి.
ఇప్పుడు మన మున్సిపల్ ట్యాక్స్ ఉంది సిటీలో కడితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అంతమంది కేసీఆర్ గారు ఏమన్నారు, మీరు వన్ ఇయర్ ముందు కట్టేస్తే ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇస్తామన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే మీరు ప పదివేలు కట్టాలంటే ఐదు వందలు తగ్గిపోతుంది, ఐదు వందలైనా అవసరం పడుతుంది, వస్తుంది, ఇంపార్టెంటే కదా.
అవునండి.
సో అట్లా ఫండ్స్ ఎలా కలెక్ట్ చేయాలనేది government manifesto, government body, government cabinets ఆలోచిస్తాయి.
అదండి.
ఏది చేయాలన్నా కృష్ణం వందే జగద్గురు, ధనం జగత్ ఇదం మూలం.
ఉమ్.
సో ధనం లేకపోతే మీరు ఏమీ చేయలేరు.
ఉమ్. అవునండి.
Most important factor is vitamin M.
ఉమ్.
అన్నీ నువ్వు ఎంత నాలెడ్జబుల్ ఉన్నా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, మా దుర్గా మాస్టర్ అన్నా కంటెంట్ ఉంటే కదా మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేది.
ఉమ్. అవునండి.
అంటే నన్ను పిలిచేది ఇన్నిసార్లు కంటెంట్ అయితే మీరు పిల్లలు కదా, అందరినీ అలా రిపీటెడ్ పిల్లలు. ఒకసారి ఫస్ట్ అండ్ లాస్ట్ కొన్ని సినిమాలు వస్తాయి, హీరోయిన్కి అదే ఫస్ట్ అదే లాస్ట్, మళ్ళీ రెండో సినిమాలో కనిపించదు.
అవునండి.
కానీ కొన్ని హీరోలు యాభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు జయసుధ, శ్రీదేవి గారు, జయ వీళ్ళందరూ.
అవునండి.
అలాగే ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ తీసుకునే పాలసీలు బట్టి ఇప్పుడు లేటెస్ట్ ఉమెన్స్ బస్సు వాళ్ళు కూడా ప్రవేశపెట్టారు మన తెలంగాణలో. So they are also helping how to help the public. పబ్లిక్ని ఎలా కంఫర్ట్ చేయాలి. మేనిఫెస్టోలో వంద వంద ఐటమ్స్ పెడతారు, అన్నీ చేయలేరు. పదో ఇరవై ముప్పై చేస్తారు, మిగతా ఫెయిల్ అవుతాయి. సో దాన్ని బట్టి చూసుకుంటే రియల్ ఎస్టేట్లో నాకు తెలిసి ఇంపాక్ట్ పాజిటివ్ సైడ్ పెరుగుతుంది, Not negative side.
ఉమ్. అదే. ఉమ్. ఇదండి నంది రామేశ్వరరావు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.